హాయ్ అండి, అందరికీ నమస్తే. నా వీడియోస్ కానీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇంకా ఇంప్రూవ్ అవుతుంది కదా, నాకు కూడా సపోర్ట్గా అనిపిస్తుంది. ఇంకా నిన్న ఆదివారం కదండి, ఇంకా మాఘ ఆదివారాలు అయితే మేము చేసుకుంటామండి. ఇలా స్వామివారికి నైవేద్యంగా పరవన్నం అయితే చేసి పెట్టి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుని ఎర్రటి పుష్పాలతో పూజ చేసుకుంటే మంచిదండి. తులసికోట దగ్గర అయితే చేసుకుంటున్నాను. మా పాప వసంత పంచమి కదా, తను కూడా దేవునికి దండం పెట్టుకుందండి. ఇంకా పిల్లల చేత పూజ చేయించాను ఇంట్లోనే. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కింద అయితే పూరీ చేస్తున్నానండి. అలాగే బొంబాయి చట్నీ కూడా చేస్తున్నానండి, ఆలు వేసి కుర్మాలాగా. ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇంకా పెద్ద పాపనైతే డ్యాన్స్ క్లాస్కి దేబెట్టాలండి. ఇంకా చిన్న పాప అయితే ఆడుకుంటుంది. బ్రేక్ఫాస్ట్ చేయమంటే చూసారా ఇల్లంతా బొమ్మలు జల్లేస్తుంది. వాటిని సర్దుకుంటేనే సరిపోతుంది. తను మీకు హాయ్ చెప్తుంది, చూసేయండి. తల్లి యూట్యూబర్ అయితే పిల్లలకి అన్నీ తెలిసిపోతాయి. మా పెద్ద పాప అసలు వీడియోస్ తీయనివ్వదు, చిన్న పాప మాత్రము హాయ్ అన్నీ చెప్తూ ఉంటుంది. ఇంకా టీవీ అయితే వేసాను. ఇంకా పెద్ద పాపని డ్యాన్స్ క్లాస్ నుంచి తీసుకొచ్చేటప్పుడు అక్కడ కూడా పూజ చేశారండి. ఇలా అన్ని బుక్స్ అలాగే గజ్జలు అన్నీ పెట్టి నటరాజు స్వామి దగ్గర పూజ అయితే చేశారు. ఇంక ఇంటికి రాగానే బట్టలు అయితే మడత పెట్టుకుంటున్నానండి. నిన్నటి ఆరినవి మా పాప కూడా హెల్ప్ చేస్తున్నారు, ఇద్దరు కూడా చేశారా. ఆడపిల్లలు ఉంటే ఇదేనండి, చిన్న చిన్న సహాయం చేస్తూ ఉంటారు. మా చిన్న పాప అయితే అన్నీ లాగేస్తుంది, నేను ఎంత ఫోల్డింగ్ చేస్తున్నానని. ఇంకా పెద్ద పాప అయితే మమ్మీ నీకు హెల్ప్ చేస్తానని తనకు వచ్చిన విధంగా అయితే ఫోల్డింగ్ చేస్తుంది క్లాత్లన్నీ. వాటిని కబోర్డ్లో సర్దుకుంటున్నానండి. చిన్న పాపకి మాత్రము అల్లరి ఎక్కువ, పెద్ద పాప మాత్రం మంచిగా బుద్ధిగా ఉంటుంది. కొంచెం పెద్దవాళ్ళు ఏదైనా అర్థం చేసుకుంటారు కదండి. ఇంకా ఇలా కబోర్డ్లోని తను బట్టలు ఇస్తే తనైతే అన్నీ సర్దుకుంది. మొన్న మొన్న సంక్రాంతికి సర్దానండి, మళ్ళీ లాగేశారు బట్టలన్నీ. ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను. ఒకటి కావాలంటే రెండు మూడు వేసి తీసేస్తారు, కబోర్డ్ అంతా మెస్సీ చేసేస్తారు. ఇంక కవర్స్ వేయడం బాగా యూజ్ అవుతుందండి. అదే పేపర్స్ వేసామనుకోండి అవి మురికిగా అయిపోతున్నాయి. ఇవైతే డస్టింగ్ తుడిచేసుకోవచ్చు. చిన్న పాప బట్టలు అయితే ఇలా బాక్స్లో పెట్టుకుంటానండి. ఇన్నర్స్ అలాగే టాప్స్ అన్నీ డైలీ వేర్వి. ఇది బాగా యూజ్ అవుతుందండి. మీషోలో తీసుకున్నాను. ఇది లాగలేదు కదా, ఏం కావాలంటే అవే తీసుకుంటాను. ఇలా కాట్ బాక్స్లో కూడా కొన్ని ఇన్నర్స్ అయితే పాపవి పెడతానండి. చిన్న పాపవన్నీ ఒక్క కబోర్డ్లోని, పెద్ద పాపవన్నీ ఒక్క కబోర్డ్లో అయితే బట్టలు అయితే పెట్టుకుంటాను. ఇలా నీట్గా ఉంచుకుంటాను. కానీ పిల్లలు అయితే లాగేస్తూ ఉంటారు. చిన్న పాప వెళ్ళి ఏం కావాలంటే అవి తీసుకొని ఇంకా మిగతావన్నీ జల్లేస్తుందండి. అంత సర్దిన అంతే. ఇంకా మా పెద్ద పాప అయితే చూసారు అంత చక్కగా తన బట్టలు అయితే కబోర్డ్లో సర్దుకుంది. ఇలా ఉంటుందండి పిల్లలతోటి. చిన్నోళ్ళు అసలు మాట వినరు, పెద్దవాళ్ళు మాట అయితే వింటారు. ఇంకా పెద్ద పాపని చదువుకోమన్నాను, కంప్యూటర్స్ చదువుకుంటుంది. అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. తన్ని కొన్ని డౌట్స్ ఉంటే నాకు అడుగుతుంది. ఇంకా చిన్న పాప కూడా వర్క్ ఇచ్చానండి, అవి రాసుకుంటుంది. ఇద్దరు సండే అయినా ఒక్కొక్కసారి చదువుతారు, ఒక్కొక్కసారి చదవరు, ఇంట్రెస్ట్ లేకపోతే. ఇంకా ఎగ్జామ్స్ కూడా దగ్గరికి వస్తున్నాయి కదండి. ఇంకా జీకే అండి. జీకే అంటే మీకు ఎంతమందికి ఇష్టం అండి? నాకు చిన్నప్పుడైతే బాగా ఇష్టం ఉండేది జీకే క్వశ్చన్స్ అంటే. ఇంకా పెద్ద చిన్న పాపకైతే ఇలా కొన్ని సమ్స్ అయితే ఇచ్చాను, అవి చేసుకుంటుంది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఇవన్నీ మా అత్తయ్య గారు అయితే పంపించారండి. నాకు ఇష్టమైన పెరుగు వాళ్ళు, పిల్లలకి ఇష్టమైన బిర్యానీ, ఇంకా సాంబారు, కర్రీస్ అన్నీ పంపించారు. ఆవిడ ఎప్పుడైనా చేస్తే సండే అయితే మాకు మాత్రం పంపిస్తారండి మా మాయగారి చేత. ఇంకా లంచ్ కూడా చేసేయాలి. అన్నీ ప్లేట్లో సర్దుకున్నానండి. ఇలా తింటే ఎంత బాగుంటుంది కదా, అప్పుడప్పుడు పండగ గుర్తొస్తుంది. పెరుగు వాళ్ళు అయితే నాకు చాలా ఇష్టమండి. మెత్తగా ఉంటాయి, జ్యూసీగా, నాకైతే చాలా ఇష్టం. మన ఆంధ్ర వాళ్ళకి పెరుగు వాళ్ళు అంటే చాలా ఇష్టం కదా. ఇంకా ఈవినింగ్ అయితే బయటకు వెళ్దాం అనుకున్నాము. బీచ్కి అయితే వెళ్ళామండి. ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుంది బీచ్ని చూస్తే, అంత మనసంతా ప్రశాంతంగా అనిపిస్తుంది. మనకున్న బాధలు అన్నీ పోతే ఒక నిమిషం అలా చూస్తే ఆ కెరటాలని చాలా ఆనందంగా అనిపిస్తుంది. చాలా రష్గా ఉందండి, సండే కదా. ఇంకా మా పిల్లలైతే ఆడుకుంటున్నారు. ఇంకా బీచ్ నుంచి ఇంకా పిల్లల్ని అయితే ప్లే జోన్కి అయితే తీసుకెళ్ళాము. చిన్న పాప అయితే ఇలా కార్ ఎక్కిందండి. ఇది బాగుంటుంది బైక్. హండ్రెడ్ రూపీస్ ఎంత తీసుకుంటారు, కానీ ఇది మామూలుగా కొనుక్కోవాలంటే ట్వంటీ థౌజండ్ టెన్ థౌజండ్ కదండి. అప్పుడప్పుడు తీసుకెళ్ళి బయట ఆడిస్తాము. ఇంకా పెద్ద పాప అయితే ఈ గేమ్స్ అయితే ఆడుకుంటుంది. ఇంకా నిన్న సాటర్డే మా చిన్న పాపది స్కూల్లో యాన్యువల్స్ డే అయితే అయ్యిందండి.
మనం అందరినీ ఇష్టపడతాం కానీ మనల్ని ఎవరు ఇష్టపడరు. దాని వల్ల మనం దూరంగా ఉండడం కరెక్టే కదండి?
బాగా చేశారు. మా చిన్న పాప కూడా ఒక క్యారెక్టర్ అయితే చేసిందండి బటర్ఫ్లైగా.
ఇది నిజమే కదా? Bye bye.
అంటే ఫ్లవర్స్ చుట్టూ బటర్ఫ్లై తిరుగుతుంది కదా, తిని కూడా అలా తిరిగే గెటప్ వేసే వేసిందండి. చిన్న డ్యాన్సు కానీ బాగా వేసిందండి. తెగ ముద్దు అయిపోద్ది, అలా తయారవుతూనే ఉంటుంది. ఇంక ఇక్కడ పికాక్ అయితే తయారు చేశారండి. ఎంత బాగా తయారు చేశారు ఆ పికాక్. ఇది ఇంకా ఏడుస్తుండేదండి జనాలందరినీ చూసి. తను మేకప్ వేయడానికని రూమ్కి అయితే తీసుకొచ్చారు. ఇంకా చాలా క్రౌడ్ అయితే ఎక్కువగా ఉంది, జనాలు ఎక్కువ మందే వచ్చారండి. ఇది ఎల్కేజీ టు థర్డ్ స్టాండర్డ్ వరకు ఒకసారి చేస్తారండి. యాంజలిక్ ఫాస్ట్ ఫెస్ట్ లిటిల్ ఏంజల్ స్కూల్లో ఉంటుంది. ఈ పిల్లలైతే బాగా యాంకరింగ్ చేశారు. ఎల్కేజీ పిల్లలు ఎంత చక్కగా చేశారో మీరు కూడా చూసేయండి.
Thank you. Thank you.